హలో డియర్ ఫ్రెండ్స్, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుకు మీ అందరి తరపున ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. డబ్బు సులభంగా పొందటానికి డబ్బును ఎలా ట్రీట్ చేయాలి, డబ్బుతో ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఎంత ప్రేమగా ఎలా మాట్లాడాలి ఈరోజు తెలుసుకుందాం. అయితే మనం డబ్బుని ఆకర్షించకుండా డబ్బు రాదు. ఆ ఆకర్షణ ఎలా చేయాలి? ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీ దగ్గర పాకెట్ మనీ 500 నోటైనా, 10 రూపాయలైనా సరే, 100 అయినా సరే, ఏదైనా మనీనే. విశ్వానికి ఒక రూపాయి అయినా 1,00,000 కోట్లైనా సమానమే, డబ్బే అది. అయితే 1,00,000 కోట్లు ఇవ్వటానికి కూడా యూనివర్స్ కి ఒకే సమయం తీసుకుంటుంది. 10 రూపాయలకి ఒక నిమిషము, 1,00,000 కోట్లకి 10 గంటలు లేకపోతే 10 సంవత్సరాలు అలా కానే కాదు. విశ్వానికి ఒకటే సమయం పడుతుంది. ఎంత పెద్ద కోరిక అయినా సరే ఒకటే సమయం పడుతుంది, అది మనం నమ్మినప్పుడు. అయితే డబ్బు పట్ల చిన్ననాటి నుంచి మనం తెలిసి తెలియక మిస్టేక్స్ చేస్తుంటాం. కొన్ని అనకూడని మాటలు, లేకపోతే ఇతర ప్రసంగాల్లో మన చుట్టుపక్కల మనుషులు, చుట్టాలు, బంధువుల్లో డబ్బుకి వాల్యూ ఇవ్వకూడదు, ఆ డబ్బుదేముంది అని ఎన్నో రకరకాల నెగిటివ్ మాటలు వినటం ద్వారా ఆ డబ్బు మన నుంచి దూరం అయిపోతుంది. ఆ డబ్బుని ప్రేమగా ఎలా ఆహ్వానించాలి? ప్రకృతిని ప్రేమిస్తాం, చిన్న పిల్లలు క్యూట్ గా ఉంటే దగ్గరకు తీసుకుని చాలా చక్కగా మాట్లాడతాం. మరి డబ్బు కూడా ఎనర్జీ కలిగి ఉంది. ఎవరి దగ్గర డబ్బు లేదో వాళ్ళు నిరుత్సాహంగా ఉంటారు. ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో వాళ్ళు కళగా ఉంటారు. డబ్బు ఎనర్జీ ఇస్తుంది అంటానికి అది నిదర్శనం. మరి అలాంటి డబ్బుతో ప్రతి రాత్రి ఎలా మాట్లాడాలి? కొంత డబ్బు తీసుకోండి, మీ దగ్గర ఎంత ఉంటే అది తీసుకోండి. అంటే పాకెట్ లో అందరూ ఇప్పుడు ఫోన్ పేలో అకౌంట్ లో ఉంచుకుంటారు కాబట్టి మినిమం కొంత డబ్బు పెట్టుకుంటారు కాబట్టి మీకు నచ్చినంత డబ్బు తీసుకోండి. మీ దగ్గర ఎంత ఉంటే అంత. ఒక నోట్ తీసుకున్నా పర్వాలేదు. సో ఈ డబ్బుని ఇలా తీసుకున్నప్పుడు చేతుల్లో ఇలా పట్టుకుని మీరు రాత్రిపూట మీ బెడ్రూమ్ లో కూర్చుని ఉంటే కనుక, సో మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. ఇట్లా పట్టుకోండి. పట్టుకుని ఆ మనీకి మనం చెప్పాలి. ఏమని చెప్పాలి? ఫస్ట్ మనీ ముద్దు పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఇష్టంగా పట్టుకోవాలి, ప్రేమగా పట్టుకుని ఒక ఈ డబ్బుకున్న నెగిటివ్ పోయి అది పీలుస్తున్నప్పుడు మంచి స్మెల్ రావటానికి వాసన చూసినప్పుడు ఆ ఏరియాలో ఆ బెడ్రూమ్ లో ఈ డబ్బు ఎనర్జీ స్మెల్ నెగిటివ్ బయటకు వెళ్ళిపోయి మంచి స్మెల్ రావడానికి మనం ఏం చేయాలి? ఏదన్నా ఒక పెర్ఫ్యూమ్ తీసుకోవాలి. నేను జాస్మిన్ తీసుకున్నాను. జాస్మిన్ తీసుకుని మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు, మీకు ఏది ఇష్టమో పెర్ఫ్యూమ్. నేను మీకు ఒక ఉదాహరణ చూపించడం కోసం చేస్తున్నాను. ఇలా ఈ డబ్బు పట్ల మనం స్ప్రే చేయాలి. లైట్ గా స్ప్రే చేసినప్పుడు వాసన అనేది చాలా బాగా వస్తుంది. అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఎక్కడైతే సువాసనలు, మంచి వాసనలు ఉంటాయో అక్కడ నెగిటివ్ ఉండదు.
అందుకే మీ ఇల్లు కూడా చాలా పరిశుభ్రంగా పెట్టుకోవాలి, వాసన రాకూడదు. ఇల్లంతా కూడా సువాసన వచ్చేలా చూసుకోవాలి. అందుకే సుగంధ ద్రవ్యాలు యూజ్ చేయాలని చెప్తున్నాను. సో ఇలా పెర్ఫ్యూమ్ చల్లిన తర్వాత మీరు డబ్బుని ముద్దు పెట్టుకుని ఈ డబ్బు పట్ల ఉన్న ప్రేమని మీరు చూపిస్తున్నారు. లేకపోతే కొందరు జవ్వాదు అనేది కూడా ఉంటుంది, ఇది చాలా ఎక్కువసేపు వస్తుంది జవ్వాదు. అది లిక్విడ్ రూపంలో కూడా దొరుకుతుంది, ఇట్లా పొడి రూపంలో కూడా జవ్వాదు దొరుకుతుంది. ఈ పొడి జస్ట్ ఇట్లా మూత తీసి మనం ఈ పైన ఉన్నటువంటి పొడి లేయర్ ని జస్ట్ ఇట్లా అంటిస్తే చాలు, ఆ స్మెల్ చాలాసేపు ఉండిపోతుంది. మీరు ఒక హాఫ్ అన్ అవర్ చేస్తారు విజువలైజేషన్ డబ్బు పట్టుకుని, ఇంకా రోజంతా ఈ స్మెల్ ఉండిపోతున్నాను. జువాద్ చాలా వాసనగా ఉంటుంది. ఒకసారి పీలిస్తే ఈ మనసు అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంటే మూడ్ అనేది చాలా అట్రాక్టివ్ గా, ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మనం విజువలైజేషన్ చేసిన, ఈ మనీ పట్టుకుని ఓపోనోపోనో చెప్పిన మన మనసు అంతా కూడా తాజాగా ఉండాలి అంటే కూడా ఈ జువాదు పొడి కూడా చాలా సేపు ఉంటుంది, చాలా అవర్స్ ఉంటుంది, రోజు మొత్తం ఉంటుంది, కొన్ని రోజుల పాటు ఉంటుంది, రోజు మొత్తమే కాదు. అలాగే లిక్విడ్, జువాదు లిక్విడ్, ఇది కూడా జస్ట్ అట్లా రాస్తే చాలు. ఇది ఇట్లా తీసి మనం జస్ట్ ఊరికి అట్లా జస్ట్ టచ్ చేస్తే చాలు, ఆ స్మెల్ ఎక్కువసేపు ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, దానికున్న నెగిటివ్ బయటకు వెళ్ళిపోతుంది. నెగిటివ్ బయటకు వెళ్ళిపోయి మనం కోరుకున్న కోరిక, ఈ డబ్బుని ప్రేమించే పరిస్థితి, ఈ డబ్బు కూడా మనల్ని మన దగ్గరికి రావటానికి చాలా ఇష్టం చూపిస్తుంది. ఎందుకని మన ప్రేమతో, సువాసనతో ఈ డబ్బుకి మంచి వాక్యాలు చెప్తాం ఇప్పుడు. సో ఇలా పట్టుకున్నాం కదా, ఈ పెర్ఫ్యూమ్ అంతా రాసి ఈ లిక్విడ్స్ అన్ని రాసుకున్న తర్వాత మనకు మంచి స్మెల్ వస్తుంది, డబ్బుకున్న నెగిటివ్ బయటకు వెళ్ళిపోతుంది, మన బెడ్రూమ్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాంటి మంచి స్మెల్ స్థితిలోకి మనం చేరుకొని రాత్రిపూట నిద్రపోయేటప్పుడు ఈ డబ్బుని ఇలా పట్టుకొని దీనికి రాసిన పెర్ఫ్యూమ్ అంతా కూడా ఆ స్ప్రే అవుతా ఉంటుంది, స్ప్రెడ్ అవుతా ఉంటుంది. సో అక్కడ ఉన్న వాతావరణం అంతా కూడా, బెడ్ అంతా కూడా తాజాగా ఉంటుంది. అప్పుడు ఇష్టంగా రెండు చేతులతో ఇలా పట్టుకుని మనం చెప్పాలి, డియర్ మనీ, నీ పట్ల నా చిన్ననాటి నుండి ఈ క్షణం దాకా నేను తెలిసి తెలియక చేసిన అన్ని పొరపాట్లకు నేను మనస్ఫూర్తిగా నీకు క్షమాపణ చెప్తున్నాను. I love you money. ఈ రోజు నుంచి నిన్ను నేను ప్రేమిస్తున్నాను. Thank you అని న్యాచురల్ గా ఇష్టం రావాలి దీని పట్ల, ఆర్టిఫిషియల్ గా కాకుండా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఇష్టంగా చెప్పాలి. దీని ప్రేమతో మునిగిపోవాలి. అలా చెప్తున్నప్పుడు దీనికి ఎనర్జీ ఉంటుంది, ఆ ఎనర్జీ తీసుకుంటుంది ఈ ప్రేమ. ఈ డబ్బు పట్ల మనం ప్రకటించే, వ్యక్తం చేసే ప్రేమ తీసుకుంటుంది. నిజాయితీతో, ఇష్టంతో చెప్పాలి. అంత ఇష్టంతో చెప్పినప్పుడు డబ్బు మనకి వ్యతిరేకం కాకుండా అనుకూలంగా మారిపోతుంది, మన పక్కనే ఉంటుంది. అనంత విశ్వశక్తి ఎప్పుడు కూడా విశ్వ సంపదలంతా కూడా మన పక్క పక్కనే ఉంచుతుంది అనమాట.
మనం ఏ క్షణమైతే తలమునకలైపోతాము, ప్రాణం పెడతాము, అంత విశ్వాసాన్ని ప్రకటిస్తాము, ఎనర్జీ లెవెల్స్ వెళ్తాయి, వెళ్ళి డబ్బుని సులభంగా పొందుతాం. ఈ డబ్బు ఇలా పట్టుకున్న తర్వాత ఇష్టంగా I love you చెప్పిన తర్వాత, ఇక నుంచి ప్రేమిస్తాను అని చెప్పిన తర్వాత ఈ డబ్బుని పూజించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏంజల్స్ నెంబర్స్ ఏవి కూడా దాయకూడదు. దానమన్నా చేయాలి, ఖర్చన్నా చేసేయాలి, దాచి పెట్టకూడదు. లాకర్లో డబ్బుని స్ట్రక్ చేయకూడదు, ఫ్లో ఉండాలి. అంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టమని కాదు, దేనికి న్యాయబద్ధంగా ఖర్చు చేయాలో దానికి ఖర్చు చేస్తే ఇంకా పెద్ద మొత్తంలో నేను పొందుతున్నానని చెప్పాలి. సో అలా డబ్బు పట్టుకున్న తర్వాత ఈ ఇంటెన్షన్ అంతా ఎందుకు గుర్తు చేస్తున్నానంటే మీ మనసులో అది గుర్తుండిపోయి రెగ్యులర్ గా చేయాలి కాబట్టి. సో ఇలా పట్టుకుని ప్రతి రాత్రి పూట ఈ మనీని మీరు చాలా ఇష్టంగా చూస్తూ ఫస్ట్ క్షమాపణలు చెప్పాం కదా, చెప్పిన తర్వాత thank you universe అని చెప్పేసి ఈ డబ్బును చూస్తూ dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంగా చాలా ఆప్యాయంగా చెప్పాలి. ఆ హోపోనోపోను డబ్బు పట్ల ఉన్న వ్యతిరేకత అంతా మాయమైపోయి అలా కనీసం 108 సార్లు చెప్పినప్పుడు మనకి డబ్బు రాకుండా స్టక్ అయిపోవటము, లేకపోతే అప్పులు తీర్చలేకపోవటము, లేకపోతే రావాల్సిన ప్రమోషన్స్ రాకపోవటం, జీతం తక్కువ రావటం, లేకపోతే వచ్చిన డబ్బు వెంటనే మాయమైపోవటం, ఇదంతా ఏంటి? నెగటివ్ బ్లాక్స్ ఏర్పడ్డాయి, అవన్నీ క్లియర్ అవుతాయి. అట్లా రోజు కూడా ప్రతి రాత్రి 108 సార్లు ఈ డబ్బుకి ఇట్లా స్వయంగా పట్టుకుని స్పర్శతో టచ్ చేస్తూ 108 సార్లు I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంగా చెప్తున్నప్పుడు రాత్రి పూట నిద్రలోకి వెళ్ళిన తర్వాత మన ఆత్మ బ్లాక్స్ అన్ని క్లీన్ చేసి డబ్బుని సులభంగా మనకు వచ్చేలా చేస్తుంది. ఆ డబ్బు పట్ల ఇసిరి వేయటం కానీ, వంకరగా మడత పెట్టేయటం, లేకపోతే చిరిగిన నోట్లు పెట్టుకోవటం అట్లా చేయకూడదు. ఆ స్టిక్కర్ వేస్తారు కొంతమంది, ఆ నోటుకి మధ్యలో స్టిక్కర్ వేసి దాన్ని జాగ్రత్తగా పర్సులో పెట్టుకుంటారు. చిరిగిపోయిన నోటులు, స్టిక్కర్ వేసిన నోట్లు మన దగ్గర ఉంచుకోకూడదు. ఇమ్మీడియట్ గా మార్చేయాలి, బ్యాంక్ లో అని ఇచ్చేసేయాలి, మార్చేయాలి. అదేంటంటే చిరిగిపోయిందంటే పవర్ పోయిందని అర్థం. బెజ్జం పడింది, చిరిగిపోయింది వాటిని ఉంచుకోకూడదు, అది నెగిటివ్ని రిలీజ్ చేస్తుంది. ఇట్లా మీరు చాలా ఇష్టంగా ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు 108 సార్లు ప్రేమతో ఇలా పట్టుకుని ఇష్టంగా చాలా చక్కగా ఎవరు ఏమనుకుంటున్నారు పట్టించుకోకుండా మీ బెడ్రూమ్ లో అవసరమైతే తలుపు వేసుకుని చాలా చక్కగా నిదానంగా ప్రేమతో ఆ ఇష్టాన్ని డబ్బు పట్ల ప్రకటించాలి. ఇక నుంచి డబ్బు మీ దగ్గరికి కొత్తగా రాగానే ఫస్ట్ డబ్బుని ముద్దు పెట్టుకోండి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని. పూజించకూడదు, ప్రేమించాలి, కృతజ్ఞతలు చెప్పాలి డబ్బు పట్ల. అలా ఎప్పుడు మనీ వచ్చినా మీరు thank you చెప్తూ మనకు వచ్చిన దాంట్లో 10% దానం చేస్తానని అనంత విశ్వశక్తికి ప్రమాణం చేస్తూ ఆ ప్రమాణాన్ని తీసుకుని డబ్బు ఫ్లో ఎప్పుడు వచ్చేలా చేస్తుంది.
డబ్బు లేని స్థితి అనేది ఉండదు ఇక అసలు. మనం ఎప్పుడు కూడా పుష్కలంగా ఒక ప్రవాహం లాగా డబ్బు వస్తున్న స్థితినే చూడాలి. నా దగ్గర లేదు, వస్తే ఉండదు, నేను అసలు కంటితో చూడను డబ్బును, అట్లా వచ్చింది అట్లా వెళ్ళిపోతుంది అంటే ఆ ఫీలింగ్స్, డబ్బు ముట్టుకున్న స్పర్శ, ఆ ఫీలింగ్స్ లేనప్పుడు ఆ డబ్బుని మనం మనసులో సృష్టించడం కుదరదు. చేతులతో పట్టుకున్న ఫీలింగ్స్ రావాలి. మీరు హస్బెండ్ అండ్ వైఫ్ అయితే ప్రతి రాత్రి లెక్క పెట్టుకోవడం, ఆ ఖర్చులు అన్ని కట్టేగా చాలా డబ్బు ఉందని ఒక ఆటలాడటం, ఒక లెక్కలు వేసుకోవటం, అవన్నీ సరదాగా చేసి మీరు ఒక బిజినెస్ పెట్టినట్టుగా చాలా లాభాలు వస్తున్నట్టుగా అన్ని కట్టేస్తున్నాం, కొత్త ఇల్లు కట్టాం, కొత్త కారు కొన్నాం, ఖరీదైన నగలు కొన్నాం అంటూ నిజంగా ఒక క్రియేషన్ రాసుకుంటూ ఒక బుక్ లో లెక్కలు వేస్తూ ఇంకా చాలా ప్రాఫిట్ వచ్చింది, మనం 10% దానం చేశాము, ఇంకా చాలా డబ్బు ఉంది, thank you universe అని చెప్తూ అలా కావాలని మీరు లెక్కలు వేసుకుంటూ ఒక కంపెనీ పెట్టినట్టుగా, ఎంప్లాయ్మెంట్ ఇచ్చే కంపెనీ లాభాల్లో వెళ్తున్నట్టుగా సరదాగా లెక్కలు వేసుకుంటూ నిజంగానే మీరు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు కంపెనీ పెడతారు, బిజినెస్ పెడతారు, ఆ విధంగా లాభాలు వస్తాయి. మీరు ఏదైతే మాట్లాడుకుంటున్నారో అదే జరుగుతుంది. అయితే ఇది నిజాయితీగా నిజంగానే చేసేయాలి. ఆ పేపర్ మీద రాసటం, మాట్లాడటం అంతా ఒక సినిమా స్క్రిప్ట్ లాగా సృష్టించాలి మీరు, అది నిజమవుతుంది అనమాట. అలా కాకుండా చాలా మంది హస్బెండ్ అండ్ వైఫ్ కానీ ఎవరైనా కానీ చదువుకోని వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎప్పుడు రాత్రి పూట కష్టాలే మాట్లాడుతూ ఉంటారట. సో డబ్బు సరిపోదు, లేకపోతే అది కట్టాలి, ఆ పిల్లలు కాలేజీ ఫీజు కట్టాలి, లేకపోతే అప్పులు కట్టాలి, లోన్ కట్టాలి, అన్ని నెగిటివ్నే ఆ బాధనే మాట్లాడుకుంటూ పడుకుంటారట దిగాలుగా. అప్పుడు ఏమవుతుంది, ఉన్న ఆస్తులు తరిగిపోతా ఉంటాయి. సో ఆ బాధ విశ్వంలోకి వెళ్ళి డబ్బు లేని పరిస్థితిని క్రియేట్ చేస్తుంది. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. డబ్బు ఉన్న స్థితిని మాత్రమే లాభాల బాటలోకి వెళ్తున్నట్టుగా అన్ని పే చేసేసిన తర్వాత కూడా చాలా డబ్బు ఉన్నట్టుగా చాలా ప్రేమతో ఆ లోపల ఎనర్జీ లెవెల్స్ బయటకు రావాలి. అంటే డబ్బు చాలా పెద్ద మొత్తంలో ఉన్నప్పుడు వాడి కళగా కాంతివంతంగా కనిపిస్తారు. సో ఆ ఎనర్జీ ఇస్తుంది డబ్బు. డబ్బు చెడ్డది కాదు. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు డబ్బు వల్లే మానవ సంబంధాలు డివైడ్ అవుతుంటాయి, ఆస్తులు ఎక్కువ కలిగి ఉంటేనే ప్రాబ్లమ్స్ వస్తాయి అంటూ తెలియక అమాయకత్వంతో మాట్లాడుతుంటారు. మరి అలాంటప్పుడు ఒక బిల్ గేట్ గాని, ఒక అమెజాన్ అధినేత గాని, ప్రపంచ కుబేర్లు ఇంతవరకు కింద పడలిపోలేదు ఎందుకు? పెద్ద మొత్తాల్లో లక్షల కోట్లు కలిగి ఉన్నారు వాళ్ళు. మరిన్ని లక్షల కోట్లు సంపాదించే బిజినెస్ ఆలోచనలు చేస్తూ లాభాల బాటలోకి ఇంకా దూసుకుపోతున్నారు. అన్ని లక్షల కోట్లు ఉన్న బిజినెస్ మానట్లేదు వాళ్ళు.
10% చాలా ఇష్టంగా గురువు ద్వారా దానం చేస్తున్నారు, పెద్ద మొత్తాల్లో లాభాలు వస్తున్నాయి, మరో కంపెనీ పెడుతూనే ఉన్నారు, ఇంకా చాలు ఇన్ని లక్షల కోట్లు సంపాదించాం కదా సరిపోతుంది, ఇంకెందుకని ఆపట్లేదు బిజినెస్. మనకి ఇక్కడ ఏంటి, చాలా మంది తెలియక అమాయకత్వం అనుకోవాలా, లేకపోతే ఎవరో చెప్పిన మాటలు వినటం ద్వారా అనుకోవాలా, కొద్ది మొత్తంలో డబ్బు రాగానే భయపడిపోతూ ఉంటారు. అమ్మో ఎక్కువ కలిగి ఉండకూడదు, ఎవరో చెప్పారు. ఎవరో చెప్పటం ఏంటి, ఆ చెప్పిన వాళ్ళకి సంపాదించడం చేతకాక వేరే వాళ్ళు బాగుపడటం ఇష్టం లేక వాళ్ళని మించి ఎక్కడ ఎదుగుతారన్న కుయుక్తితో కుట్రతో అలా చెప్తారు. మీరు వారి మాటలు పట్టించుకోకండి, మీరే ప్రాక్టికల్ గా ఆలోచించండి. మీ ఏరియాలో ఆ యొక్క మెట్రో సిటీలో కానీ, ఆ కృష్ణా జిల్లాలో కానీ, లేకపోతే హైదరాబాద్ సిటీలో కానీ, వైజాగ్ లో కానీ, తిరుపతిలో కానీ, బెంగళూరులో కానీ, ఎక్కడైనా కానీ, అమెరికాలో కానీ, వేరే దేశంలో మీకంటే చాలా రెట్లు ధనవంతులు ఉన్నారు. వాళ్ళ కింద పడిపోతుంది చూసారా? గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు ఉన్నారు. మరి డబ్బు ఎక్కువై ఆస్తులు ఎక్కువై కింద పడిపోయారా? కాదు. మరిన్ని ఆస్తులు కొంటున్నారు, మరిన్ని కంపెనీలు పెడుతున్నారు, మరింత మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. అంటే మనం ఎలా కోరుకోకూడదు, ఎదుటి వాడిని కుట్ర చేయకూడదు. అంటే మోసపూరితమైన మాటలు చెప్పి అధిక వడ్డీలకి ఇచ్చి వాళ్ళ ఆస్తులు లాక్కోవటం, వాళ్ళ ఆస్తి మీద కన్నేయటం, మోసం చేసి వాడిని మభ్యపెట్టి ఆ విధంగా కుట్ర చేసి దొంగతనం చేయటం, ఇలాంటి పనులు విశ్వానికి విరుద్ధం. మీరు మీ స్వయంగా మీరు బిజినెస్ పెట్టుకుని మీరు ఎన్ని కోట్లైనా ఎన్ని లక్షల కోట్లకైనా ఎదగొచ్చు, న్యాయబద్ధంగా 10% దానం చేస్తూ. అంతే తప్ప వ్యాపారం చేసి ఎంతైనా సంపాదించవచ్చు. మీ తెలివితేటలతో ఎంత సంపదనైన డబ్బునైనా కోరుకోవచ్చు. ఎందుకు ఇక్కడ పుట్టాము అంటే ఇక్కడ మనం డబ్బుని పొందటానికే, ప్రతిదీ అనుభవించటానికే ఇక్కడ పుట్టామని చెప్తుంది యూనివర్స్. అంటే మీరు పొందే హక్కు కలిగి ఉన్నారు ఇక్కడ పుట్టారంటే, ఇక్కడ జన్మించారంటే ఏదైనా సరే, ఒక డబ్బే కాదు, ఆస్తులు, గోల్డ్, ఏదైనా సరే, ఎంత పెద్ద కంపెనీ అయినా సరే పెట్టి మీరు లాభాల బాటలోకి ఎన్ని లక్షల కోట్లైనా దూసుకుపోతూ కోట్ల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఎంత పెద్ద స్థాయికైనా వెళ్ళొచ్చు. భయపడకూడదు, వేరెవరి మాటలు వినకండి. వ్యాపారంలో అంతులేని తెలివితేటలతో, అపారమైన కీర్తి ప్రతిష్టలతో, అత్యంత వైభవంగా ఈ ప్రపంచంలో గొప్ప సంపన్నుడిగా, సంపన్నురాలుగా మీ తెలివితేటలతో విశ్వ నియమాల ప్రకారం 10% దానం చేస్తూ ఎంత స్టేజ్కైనా వెళ్ళొచ్చు. ఎవరి మాటలు వినవద్దు. సృష్టించుకోవటం, కోరుకోవటం ద్వారా ఎంతైనా మనం పొందొచ్చు. ఇది మీ ఆత్మ ద్వారా మీరు సృష్టించుకుంటున్నారు, క్రియేషన్ బుక్లు రాసుకుంటున్నారు, ఉపనోపని చెప్తున్నారు. ఒక జిఎం రావు ఇండియాలో అతిపెద్ద వ్యాపారవేత్త, అలా చేసే ఆయన పెద్ద ఎత్తున బాగుపడ్డారు, ఇతర దేశాల్లో బిజినెస్లు చేస్తున్నారు. మన ఇండియా వ్యాపారవేత్త మరి ఎవరు భయపడట్లేదు అంటే మీరు నెగిటివ్ పీపుల్స్ కు దూరంగా ఉంటూ డబ్బు పట్ల ప్రేమతో మీరు సొంతంగా సృష్టించుకోవటం, మనసులో విజువలైజేషన్ చేసుకోవటం, డబ్బుని ప్రేమించటం, డబ్బుని పూజించకుండా ఉండటం, గ్రాటిట్యూడ్ చెప్పటం, కృతజ్ఞతలు చెప్పటం, హోపోనోపోనో ప్రేయర్ చెప్పటం, బ్లాక్స్ అన్ని క్లీన్ అయిపోవటానికి ఇలా చేస్తూ నిజాయితీగా మీరు ఆ లోపల ఉన్నటువంటి ఈ డబ్బు లేనటువంటి ఆ పేదరికాన్ని వదిలిపెట్టేయాలి. సో దిగాలుగా ఉండటాలు, నిరుత్సాహపడటాలు చేయకూడదు. అలా చేస్తే డబ్బు రాదు. ఒక అమ్మాయి ఒక ఇంట్లో ఒక అద్భుతమైన అందగత్తెగా రెడీ అయ్యి, చక్కగా బుట్ట బొమ్మలాగా ఏంజెల్ లాగా రెడీ అయ్యి, దేవకన్యలాగా రెడీ అయ్యి, కళాకాంతితో అన్ని అలంకరించుకుని అద్దంలో చూసుకుని పొగిడితే, ఒక మహారాణి ఎలా ఉంటుందో అలా మాట్లాడితే డబ్బుని ఆకర్షిస్తారు. ఒక అయస్కాంత క్షేత్రంగా మారుతుంది ఆ శరీరం. అలా కాకుండా అలంకరణ లేకుండా, ఏమీ అలంకరించుకోకుండా దిగాలుగా ఉంటే పేదరికాన్ని ఆకర్షిస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎవరి కోసమో రెడీ అవటం కాదు, మీ ఆత్మ చూస్తుంది మీలోని మహోన్నతమైన శక్తి. నువ్వు ఒక రాణిలా ఉండాలనుకుంటున్నావా, ఒక రాజకుమారులాగా ఉండాలనుకుంటున్నా, అయితే నేను సృష్టిస్తా నీకు. నీకు ఇలా నచ్చిందా, నీకు ఇష్టమా, ఇంకా గొప్పవన్నీ తీసుకొచ్చి నీకు ఇస్తానంట. ఇది ఒక పవర్ఫుల్ టెక్నిక్ అన్నమాట. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని, మీ కుటుంబం అంతా, మీ పిల్లలంతా కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చాలా బాగుండాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీకోసం మరొకసారి విశ్వాన్ని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ నెల మనం Ho'oponopono special classes 9 days classes conduct చేస్తున్నాం. సో ఒక్కొక్క రోజు హోపోనోపోనో మిరాకిల్స్ ఏంటి, అది ఎలా చెప్పాలి, ఇప్పుడున్న స్థితి మారిపోవటానికి, అప్పులు తీరటానికి, టెన్షన్స్ తగ్గటానికి, జాబ్ రావటానికి, రిలేషన్స్ ప్రాబ్లమ్స్ తగ్గటానికి, ఏ సమస్యకైనా ఎలా చెప్పాలి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని తెలియచేస్తూ డెప్త్ గా స్పెషల్ క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాడు హోపోనోపోనో అద్భుతాల గురించి తెలుసుకోవాలి, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఫోన్ చేసి బుక్ చేసుకోండి, ఎన్రోల్ చేసుకోండి. ఒక రోజు ముందుగా లింక్ పంపించడం జరుగుతుంది. అయితే పర్సనల్ క్లాసెస్ కోసం ఎవరైనా కోరుకునేటట్టయితే ఎక్కడ ఉన్న ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా సరే వాట్సాప్ వీడియో కాల్ ద్వారా 1-to-1 classes మనం కండక్ట్ చేస్తాం. ఏ సమస్యకైనా సరే పర్సనల్ సమస్యలు ఉంటాయి, పబ్లిక్ గా అందరూ జూమ్ మీటింగ్ లో చెప్పలేరు కాబట్టి 1-to-1 classes, special classes వాళ్ళ కోసమే విడిగా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ జాబ్ కోసమా, మ్యారేజ్ కోసమా, అప్పులు తీరటం కోసమా, లవ్ లో ఫెయిల్ అయ్యి సూసైడ్ చేసుకునే స్థితిలో ఉన్నారా, అన్ని కోల్పోయి చాలా ఇబ్బందికరమైన స్థితిలో ఉన్నా సరే ఈ యొక్క క్లాస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది, వారికి కొత్త జీవితం ఇస్తుంది. అంటే మీ జీవితాల్లో మీరు పర్సనల్ గా ఎవరికీ చెప్పుకోలేక ఇబ్బంది పడే సంఘటనలు అయినా సరే 1-to-1 classes లో మీరు వేరెవరు వినరు, గురువు తప్ప, మీరు తప్ప లైన్ లో ఎవరు ఉండరు. మీరు ఏదైనా చెప్పుకోవచ్చు, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. అందుకని మీ జీవితాలు బాగుపడటానికి మీరు పర్సనల్ క్లాస్ కావాల్సిన వాళ్ళు ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి మీరు పర్సనల్ గా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.